హాయ్ అండి, ఈ MANA SANKALPAM channel నుంచి మోటివేషన్ అలాగే వ్యక్తిత్వ వికాసానికి అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ సంబంధించిన వీడియోస్ చాలా చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చాలా చిన్న విషయం, ఈ మధ్యకాలంలో నన్ను అడుగుతుంది ఏంటంటే చాలామంది, సార్ నాకు చాలా మొహమాటం ఎక్కువ, ఈ మొహమాటం వల్ల నేను చాలా కోల్పోయాను, నా బంధువులే నన్ను బాగా వాడుకుని నేను కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేశారు, నా కొలీగ్స్ కూడా నా మొహమాటాన్ని ఆసరాగా తీసుకుని నాతో ఎక్కువ పనిచేస్తున్నారు, నేను సాయంత్రం అయ్యేసరికి వెళ్ళిపోవాలనుకుంటున్నా, కొంతమంది అసలు పని చేయకుండా ఉంటారు, కానీ నేను ఎంత చాకరీ చేసినా సాయంత్రం వచ్చేసరికి నాకు ఆ బాస్ ఆ పని చెప్పడం వల్ల నేను వద్దని చెప్తే ఏమనుకుంటాడో అనే భయంతో నేను కూడా అది దాటి వెళ్ళలేకపోతున్నా. ఈ మొహమాటంతో ఎంత భయంకరం అవుతుందంటే ఒక్కోసారి నాకు తినడానికి తిండి తినడానికి సమయం కూడా ఉండటం లేదు. మీలో ఎవరికైనా మొహమాటం ఉంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కొన్ని పుస్తకాల్లో దొరుకుతాయి, కొన్ని మన గురువులు చెప్పాలి, కొన్ని పేరెంట్స్ చెప్పాలి, కొన్ని అనుభవం ఉన్నవాడు మాత్రమే చెప్పాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా దీని ముందు చెప్పే ముందు, అంటే మొహమాటం అనేది ఎంత గొప్ప వాళ్ళకైనా ఎంత ఇబ్బంది పెడుతుంది అంటానికి. ఒకప్పుడు ఒక స్వామీజీ ఉన్నారంట. స్వామీజీ అంటే ఆయనకి మహిమలు ఏం కాదు, ఆయన దేవుణ్ణి భగవంతుని తలెత్తుకుంటూ ప్రార్థన చేసుకునేవాడు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊర్లో వెళ్తూ ఉండేవాడు. ఎవరైనా వాళ్ళ కష్టాలు చెప్తే వాళ్ళకు ఓదార్పు మాటలు చెప్తూ కాస్త ధైర్యం చెప్తూ ఆశీర్వాదిస్తూ వెళ్ళిపోయేవాడు. ఆయనకంటూ ఒక సంసారం, ఇల్లు ఇలాంటి ఏమీ లేవు. అలాంటి ఈ దేశ యాత్ర అంటే ఒక చోట నుంచి ఒక చోటకి వెళుతూ కేవలం ఎవరన్నా పరువులు అన్నం పెడితే తింటూ వెళ్ళేవాడు. ఆయనకి ఒక సపరేట్ ఇల్లు ఇవేమీ లేవు. అటువంటి ఒక వ్యక్తి ఒకరోజు అలా గ్రామంలో వెళ్తుంటే ఒక ఆవిడ పిలిచి స్వామీజీ ఇలా రమ్మంటే వెళ్ళాడు. కూర్చున్నారు. ఆయన బాధలన్నీ చెప్పింది ఆమె. ఆయన బాధలు ఆమె బాధలు పోవడానికి ఈ స్వామీజీ తనకు తోచిన విధంగా తనకున్న అనుభవంతో ఆ భయాన్ని పోగొట్టడానికి, ఆ భయంలో నుంచి ఆ బాధలోంచి బయటపడడానికి నాలుగైదు మార్గాలు, సూక్తులు, మంచి మాటలు చెప్పారు. ఆమె చాలా సంతోషపడింది. స్వామీజీకి అన్నం పెట్టడం కోసం ఆమె వండి పెట్టింది. ఒక నాలుగైదు రకాలు వండింది, రెండు మూడు కూరలు వండింది ఆమె. అన్నం పెట్టింది. అన్నం పెట్టిన తర్వాత ఒక పక్కన విస్తరిలో ఆమె వంకాయ కూర కూడా వేసిందంట. ఈ స్వామీజీకి అసలు వంకాయ కూర అంటే అసలు ఇష్టం ఉండదంట. సరే, ఆయనకి ఈ ప్లేట్లో ఆ ఇస్తర్లో వంకాయ కూర కనపడి చాలా కొద్దిగా వేసింది, అంత కొంచెం కొంచెం వేసింది. తర్వాత మళ్ళీ రెండు రౌండ్లు మిగతాది వేద్దాం అనుకుంది. ఏం చేసింది ఈ స్వామీజీ, ఈ మొహమాట పడి నాకు వంకాయ కూర వద్దమ్మా నేను తిననని చెప్పకుండా అలాగే వండింది వదిలిపెడితే ఆమె ఎక్కడ బాధపడుతుందో ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంతో గబగబా ముందు ఆ వంకాయ కూర టకటక కలుపుకుని తినేశాడంటే. ఇది ఆమె గమనించింది. అంటే స్వామీజీకి వంకాయ కూర బాగా ఇష్టం కావచ్చు అనుకుందామని. సో అది అయిపోయింది. తర్వాత ఈయన అడిగి పెట్టుకున్నాడు, నాకు కుసుకుడిగా కూర లేకపోతే పప్పు వేసుకున్నాడు, తిన్నాడు, అయిపోయింది. ఆయన అలా భిక్షాటన చేసుకుంటూ మూడు రోజుల తర్వాత వీళ్ళ చెల్లి ఇంకొక ఊర్లో ఉంటుంది. అంటే ఏమో ఒక ఊరిచ్చారు, ఆమె చెల్లిని ఇంకొక ఊరిచ్చారు. ఆ రోజు జరిగిన విషయాలు ఫోన్లో ఏమైనా చెప్పింది, స్వామీజీ చాలా మంచి విషయాలు చెప్పారమ్మా, నిన్నటి వరకు నేను చాలా మదనపడుతూ ఉన్నాను, ఆయన మాట్లాడిన తర్వాత నాకు చాలా నిశ్చింతగా ఉంది, మనశ్శాంతిగా ఉంది, కష్టాలు మనుషులకి ఎలా అధిగమించాలో చెప్పారు, చాలా ధైర్యంగా అనిపించింది, అటువైపు వస్తే ఒకసారి మీతో కూడా మాట్లాడచ్చు, కానీ ఆశీర్వాదం నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది అని చెప్పింది ఆమె చెల్లితోటి. ఈయన వెళ్తుంటే మూడు రోజుల తర్వాత వాళ్ళ ఊరికి వెళ్ళాడు. ఈమె చెప్పిన రూపురేఖలను బట్టి ఆమె గమనించింది, ఆమె పిలిచింది, ఆమె కూడా కొన్ని విషయాలు చెప్పాడు. ఈయన మంచి సూక్తులు చెప్పారు, ధర్మాన్ని బోధించారు, క్రమంగా ఎలా బతకాలో చెప్పారు, మనుషుల మధ్య బంధాల గురించి, మానవత్వం గురించి చాలా అద్భుతంగా చెప్పారు. అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఈ స్వామీజీ గారు వంట చేసి పెట్టాలి. ఏం చేసింది ఆమె? వెంటనే అక్కకు ఫోన్ చేసింది. అక్క, మొన్న మీ ఇంటికి స్వామీజీ గారు వచ్చారు కదా, మరి ఏం వండి పెట్టావంటే, ఆయన వెజిటేరియన్ అన్నీ బాగానే తిన్నారు, కానీ వంకాయ కూర మాత్రం చాలా స్పీడ్గా తినేశారు, రెండు నిమిషాల్లో తినేశారు అన్నట్టు. ఆహా, ఈమె ఫిక్స్ అయిపోయింది. ఏమనంటే స్వామీజీ గారికి వంకాయ బాగా ఇష్టం కాబట్టి నాలుగు రకాల వంకాయలు, వంకాయ ఇగురు, వంకాయ పులుసు, వంకాయ ఫ్రై చేసి పెట్టిందంట. ఆ తరువాత ఆ ఆకులు విస్తరలు పెట్టిన తర్వాత స్వామీజీ గారు మింగలేక కక్కలేక అన్నట్టు అంత అభిమానంతో అన్ని కూరలు చేస్తే వద్దని లేడు, ఆయన వంకాయ కూర తినలేడు. ఇది చాలామంది జీవితాల్లో జరుగుతుంటుందండి. చాలా చిన్న విషయం అనిపించవచ్చు. మనం ఆల్రెడీ ఆ సినిమా చూసేసి ఉంటాం, అరే వెళ్దాం రా అంటే వద్దని చెప్పలేని పరిస్థితి. ఇది ఎంటర్టైన్మెంట్ వరకు అయితే పర్లేదు, చెప్పా పెట్టకుండా మీరు చాలా బిజీ వర్క్లో ఉంటే సర్ప్రైజ్ అన్నట్టు ఇంటికి వచ్చేస్తారు చుట్టాలు, లేదా వస్తున్నాము గంటలో వచ్చేస్తున్నాం పక్కనే ఉన్నామని చెప్తారు. మొహమాటం పడితో వాళ్ళు రమ్మని మీ పనులు ఆపుకొని మీ పనులు మీరు వాయిదా వేసుకోలేక అక్కడ బాస్ తోటి ఇబ్బంది పడటం. అన్నిటికన్నా అతి భయంకరమైన మొహమాటం ఏంటో తెలుసా? డబ్బుల దగ్గర. ఈ చాలామంది చాలా తెలివిగలలు ఉండోయ్, మొహమాట పెట్టి అడిగేస్తారు, అరే చాలా ఫేక్ మీదకి వచ్చి నీకోసం అది చేస్తాను ఇది చేస్తాను ఇది చేయలే అంటే మనం వద్దని లేని పరిస్థితి క్రియేట్ చేస్తారు. ఇది చాలా విషయాలు తెలుసు. అలాగే ఇందాక చెప్పినట్టు ఆఫీస్లో ఆ పనిని మీరు చేస్తూ ఉన్నారు, ఆ మొహమాటాన్ని అడ్డం పెట్టుకుని ఇంకా ఎక్కువ చేర్చుకుంటున్నారు. పని చేయనోడు ఎప్పుడు పని చేస్తూ చేయకుండా ఆ పెత్తనాలు చేస్తూ బాస్కు దగ్గరగా ఉంటున్నాడు, పని చేసేవాడు బలవుతున్నారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, మా వాళ్ళ అమ్మాయి, నైట్ డేట్ షిఫ్ట్ అయిపోయింది, నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు ఆమె పని చేయించిన కాకుండా కొత్తగా తీసుకున్న వాళ్ళకి ట్రైన్ చేయమని ఒక అప్పచెప్తే, నేను వద్దని చెప్తే ఆ బాస్ నా మీద ఉన్న ఇంప్రెషన్, ఆమె కూడా లేడీనే, ఏమనుకుంటుందన్న ఉద్దేశంతో ఏమో చెప్పకపోవటం వల్ల గత సంవత్సరాల బట్టి ఆమె బాధపడుతూనే ఉంది. ఈ మొహమాటాన్ని పోగొట్టుకోవడానికి చిన్న చిన్న చిట్కాలు చెప్తాం. మొదటిగా ఈ మొహమాటం వల్ల మీరు ఎంత కోల్పోతున్నారో స్పష్టంగా ఆలోచించండి. మీ ఆరోగ్యాన్ని కోల్పోతున్నారా? మీరు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి చేయలేని భారాన్ని మీదనెత్తుకొని అలసిపోతున్నారా?
మీకు బాగా కావాల్సిన మీ పిల్లలతో కానీ కుటుంబంతో కానీ స్పెండ్ చేయలేకపోతున్నారా? ఇంకా ఆర్థికంగా అయితే డబ్బులు ఇవ్వటం వల్ల ఆ ఇబ్బంది మీ మీద పడి మీ ఈఎంఐలు కట్టలేక చాలా ఇబ్బంది పడుతుండొచ్చు. ఇది ఎంత లాస్ అవుతుందో చూసుకోండి. అది భరించగలిగింది, పర్వాలేదు, భయంకరమైన ఇబ్బంది కాదు అంటే యాక్సెప్ట్ చేయండి. లేదంటే మొహమాట పడకుండా ఏమనుకోవద్దండి, నేను చేయలేను చెప్పండి. రెండోది, నో చెప్పటం నేర్చుకోండి. చాలామంది చెప్పలేరు, నోరు తెరిచి చెప్పలేరు. ఏమనుకుంటారో అనుకుంటానికి అనుకోకపోవడానికి బంధుత్వాలైనా పక్క వాళ్ళైనా చెప్పే విధానం ఒకటి ఉంటుంది. ఇప్పుడు నాకు ఒక మొన్న ఒక ఆయన ఫోన్ చేసి సడన్గా ఒక పదివేలు కావాలండి అన్నాడు. ఏమనుకోవద్దు సార్, నా దగ్గర అయితే లేవు. అదేంటి సార్ పెద్ద కంపెనీ రన్ చేస్తున్నారు, ఒక్క రెండు రోజులు ఇచ్చేస్తున్నారు. రెండు రోజులు నాకు కూడా ఈఎంఐ ఉంది. అతనికి ఇచ్చాక అతని ఆర్థిక పరిస్థితి బాగాలేక రెండు రోజులు ఇవ్వకపోతే నాకు చెక్ బౌన్స్ అయ్యి నాకు క్రెడిట్ పోతుంది. నేను వేరే ఆప్షన్ కూడా చెప్పాలి, ఏమనుకోవద్దు సార్, నేను ఇవ్వలేను, నా పరిస్థితి మీకు వివరించి చెప్పేంత టైం లేదు, కానీ ఏమనుకోవద్దు. నిజంగా ఆయన షాక్ అయ్యాడు, తిట్టుకున్నాడు. కానీ తర్వాత జరిగింది ఏంటంటే అతను నాతో పాటు నా క్లోజ్ ఫ్రెండ్ అడగటం జరిగింది. అతను ఇప్పటివరకు ఆ డబ్బులు ఇవ్వలేదు, దాదాపు రెండు నెలలు జరుగుతుంది. అతను ఎగ్గొట్టేస్తాడని కాదు, అక్కడ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. అదేంటి సార్ స్నేహితులు మనమే కదా, మనమే హెల్ప్ చేయకపోతే ఏంటి? వెరీ గుడ్, మీరు డబ్బులు ఇస్తున్నారా అప్పుగా, ఒక్క సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి. అది ఇవ్వటానికి ముందు మీరు ఎంత డబ్బులు ఇస్తున్నారో ఆ డబ్బులు తిరిగి రాకపోయినా, మీరు అనుకున్న సమయానికి రాకపోయినా ఏం పర్వాలేదు నేను తట్టుకోగలను అనుకుంటే ఇవ్వండి. అలా కాకుండా డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు రివర్స్ అయ్యే ఎడగన పారిపోతామా, ఈ మాత్రం దానికి అడగాల, ఆ మాత్రం సర్దుకోలేరని కౌంటర్ వచ్చినప్పుడు తట్టుకోలేని పరిస్థితులకు వెళ్ళకండి. మళ్ళీ చెప్తున్నా, మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తున్నారంటే మొహమాటం కోసం, అంటే బిజినెస్ పరంగా లేదా వడ్డీలు కూడా అది వేరు, కేవలం చేబదుల కోసము వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల కోసం మీరు డబ్బులు సర్దుతున్నారంటే నిజంగా మీరు చాలా గొప్ప మనసు, మీ ఆర్థిక స్థితి చూసుకోండి. ఆ డబ్బులు వాళ్ళు చెప్పిన టైంకి రాకపోయినా, ఆ డబ్బులు వాళ్ళు అసలు ఇవ్వకపోయినా మీరు సర్దుకోగలరు అనుకుంటేనే ఇవ్వండి. అదేంటి సార్ రిలేషన్స్ అన్నాక డబ్బులు ఇచ్చి పుచ్చుకోవటం ఉంటుంది కదా, అదే చెప్తున్నానండి. ఇచ్చినప్పుడు మీరు వాళ్ళు పుచ్చుకున్నారు, తిరిగి వస్తే అద్భుతమే, రాలేదనుకోండి అప్పుడు కూడా మెంటల్గా రెడీ అయిపోండి, ఫైనాన్షియల్గా రెడీ అయిపోండి. ఇది మూడో టెక్నిక్. ఇంకా నాలుగోది ఏంటంటే ఎవరితోనూ అన్ని విషయాలు పూసుకోబాకండి. ఈ మధ్య ఏంటంటే అవసరం ఉన్నా లేకపోయినా వెళ్ళిపోయినా, నేను మొన్న నా జీతం పెరిగింది, నా హైక్ వచ్చింది, నేను ఆ పని చేయగలను, ఈ పని చేయగలను, ఏ నాకు అసలు పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ తెలుసు, రేపు సడన్గా ప్రాబ్లం వస్తే నీకే ఫోన్ చేస్తారు, మొన్న నువ్వే అన్నావు కదా అంటే అనవసరపు ఆడంబరపు మాటలు, మీకు చేతగాని దాన్ని మీ చేతిలో లేని దాన్ని ఉన్నట్టుగా చెప్పుకుంటే ఆ క్షణంలో మీరు గొప్పగా ఉన్నట్టు మీరు అనుకుంటారేమో, కానీ వాస్తవానికి ఈ ప్రపంచంలో ఎవడికి అయినా సరే వాడిని వాడు పొగుడుతుంటే ఎదుటివాడికి నచ్చదు.
మిమ్మల్ని గొప్పగా ప్రజెంట్ చేసుకునే క్రమంలో మీకోసం మీరు చెప్తున్న గొప్ప మాటలు రేపు మీ కాళ్ళు పట్టుకోవచ్చు, మీ పీక పట్టుకోవచ్చు. ఎందుకంటే మీరేగా చెప్పారు, రా నేను వెళ్తే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎంత నేను ఎంత చెప్తే అంత అన్నారు. రేపు పొద్దునాడు ఒక ప్రపోజల్ పట్టుకొస్తాడు, పద వెళ్దామని చెప్పి. అప్పుడు అతనికి వెళ్ళలేరు, వెళ్ళలేరని చెప్పలేరు. ఎందుకు వచ్చింది చెప్పండి. ఒకవేళ మీకు ఆ కెపాసిటీ ఉన్నా అవసరమైతేనే చెప్పండి. అన్ని చోట్ల చెప్పడం వల్ల ఏంటంటే నిజంగా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళరు, మీరు ఆ పని చేయించుకోగలరు, కానీ ఆ రోజు మీకు అర్జెంట్ పని ఉంది, వెళ్ళకపోతే ఆయన తిట్టుకుంటాడు. ఇప్పుడున్న కాదు, జనరల్గా మనుషుల లక్షణం ఏంటంటే మీరు పదిసార్లు సహాయం చేశారు, పదకొండోసారి చేయకపోతే ఆ పదకొండోసారిని ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు పదిసార్లు సహాయం చేసిన దానికన్నా. ఇది ప్రాక్టికాలిటీ. మూడవది, మీ మొహమాటం వల్ల మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు లేదా మీ భార్య ఎంత ఇబ్బంది పడతారో అది కూడా ఆలోచించండి. ఎవరో బయట వాళ్ళు మనకి రోజు జీవితంలో ఎప్పుడో ఒకసారి కలిసే వాళ్ళ కోసం రోజు మనతో ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా మా క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు, అరే మనం వీకెండ్ పార్టీ పెట్టుకుందాం, what and just gather అన్నారు. తెలుసు, కానీ ఇంటిలో నా భార్య చిన్నపిల్లతో చిన్నపిల్లడితో ఉంటుంది. వీళ్ళకి ఓకే అని చెప్పి నేను అక్కడికి వెళ్తే ఈ పార్టీ ఐదు ఐదు గంటలు ఆ పిల్లడితో ఇబ్బంది పడుతుంది కదా, ఎందుకు అంత శ్రమ పెట్టాలి, ఏమనుకోవద్దు, మొన్నటి వరకు అంటే నాకు కుదిరింది, ఇప్పుడున్న నా ఆర్థిక పరిస్థితిని బట్టి నా కుటుంబ పరిస్థితిని బట్టి రాలేము, ఇంకోసారి కలుద్దాం అని చెప్పేసుకుంటే ఇమీడియట్గా ఒక ఆయన అన్నాడు, అబ్బా ఎప్పుడైనా ఇంత ఆడికి పెద్ద బిజినెస్ ఉందన్నట్టు వాడి పెద్ద తోపు. అన్నయ్య నువ్వు ఏదన్నా అనుకో, నాకైతే పరిస్థితి వచ్చేటట్లేదు, నీకు తెలుసు, రాగలిగిన పరిస్థితి ఉంటే నేను వస్తాను. ఇది ఇంకా నా ఐదో అంశం ఏంటంటే నో చెప్పడాన్ని స్మూత్గా చెప్పడం. అంటే వద్దని చెప్పేటప్పుడు కూడా బంధాలని తెగిపోకుండా, అది ఇబ్బంది పడకుండా అర్థమయ్యేటట్టు చెప్పడం. నేను వద్దామని అనుకున్నాను, పరిస్థితులు బాగాలేదు, కొంచెం అర్థం చేసి కొంచెం సాఫ్ట్ వాయిస్ తోటి. అంటే అన్ని చోట్ల బతిమలాడాలంటే వాళ్ళతో మీకున్న రిలేషన్ బట్టి. మీ బాస్ అంటున్నాడు, సార్ యాక్చువల్గా నాకు కూడా చేయాలని ఉంది, ఎందుకో ఈరోజు మధ్యాహ్నం నుంచి అసలు చెమటలు గారిపోతుంది, తడ తల అసలు కళ్ళు తిరుగుతున్నాయి సార్, నేను చెప్తే మీరు ఏమనుకుంటారు, నా పని వరకు చేసింది ఏమనుకోవద్దు. ఒక రెండు మూడు సార్లు మీరు ఇలా చెప్పడం వల్ల రేపొద్దున ఇంకో కారణం చెప్పారు. ఏం చెప్పారంటే ఇంటికి వెళ్ళాలి అంటే మీ పని వరకు మీరు చేస్తున్నారు, మీ మొహమాటాన్ని ఒకేసారి కాదు మెల్లమెల్లగా వదిలించుకోవడానికి ప్రయత్నించండి. మరొకసారి చెప్తున్నా, మొహమాటం అనేది మనిషిని కిందకు జారుస్తుంది. ఇంకొకటి అతి భయంకరం, ఎందుకు జనాలు ఎక్కువ మొహమాట పడతారంటే నేను అందరికీ మంచిగా ఉండాలి, అందరికీ మంచి, నా మీద ఒక జెంటిల్ మ్యాన్ సిండ్రోమ్ అంటాడు, చాలా మంచోడు. ఈ ప్రపంచంలో ఎవడు అందరికీ నచ్చడు, భగవంతుడే అందరికీ నచ్చలేదు, యేసుక్రీస్తు అందరికీ నచ్చల, ఈష్కర్ ఏతు యోధ తీసుకెళ్ళి అమ్మేశాడు, సిలివేశారు. రాముడు అందరికీ నచ్చల, రావణాసురుడు ఆయన ఫైట్ చేసి ఇప్పుడు కొంతమంది ఆయన వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. అప్పట్లోనూ ఒక ఆవిడ రంగనాయకమ్మ గారు ఆయన్ని వేకేస్తూ ఒక నవల రాసింది. ఈ చరిత్ర తీసుకున్నట్టయితే భగవంతుడికే సాధ్యం కాలేదండి. కృష్ణుడు అంత గొప్పోడు, సొంత బామ్మర్ది చెప్తే వినలేదు, దుర్యోధనుడికి నచ్చలేదు అని చెప్పింది. మీరు నేను ఎంతండి, ప్రపంచాన్ని మొత్తాన్ని నచ్చినట్టు ఉండాలి, మెచ్చుకోలుగా ఉండాలంటే వర్కౌట్ కాదు. చెప్తున్నాను, మీ పరిధిలో మీరు చేయగలిగితే చేయండి, చేయలేనిది స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పండి. ఒకవేళ చిన్న చిన్న విషయాలకే నువ్వు సైకిల్ ఇవ్వలేదనో, పొద్దున్నే కాల్ చేస్తే లిఫ్ట్ చే దానికి అలిగి వెళ్ళిపోయే రిలేషను ఇవాళ గత రేపైనా పోయింది. తెలుగులో ఒక సామెత ఉంది, తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎంతసేపు ఉంటుందిరా బాబు, తుమ్మొచ్చేంత వరకే ఉంటుంది. అంత అలిగేవాడు ఎంతసేపు ఉంటాడు నీ సేపు? అలిగేంత ఇవాళ గత రేపైనా డబ్బులు తీసుకున్నాకైనా నీ నుంచి దూరం అయిపోతాడు. సో ఈ మొహమాటాన్ని వదలండి, ధైర్యంగా మాట్లాడండి, ఆత్మస్థైర్యత ఉండండి, నిజాయితీగా ఉండండి, మీ వ్యక్తిత్వాన్ని స్పష్టంగా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలగండి. అదే విజయానికి తొలిమెట్టు.